హలో అందరికీ, welcome to Tanuku local properties. ఈ రోజు మన తూర్పు గోదావరి జిల్లా కానూరు గ్రామంలో అయితే మెయిన్ రోడ్ కి ఆనుకుని తూర్పు ఫేసింగ్ 15 సెంట్స్ కమర్షియల్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. రోడ్ ఫేసింగ్ 46.6, అలాగే లోతు వచ్చి 164, ఇలా మొత్తానికి 15 సెంట్లు అయితే ఉంటుంది. ఇందులో మెయిన్ రోడ్ కి ఆనుకుని రెండు షాప్స్ అయితే నిర్మించారు. షాప్స్ రెంట్ వచ్చి నెలకి 10,000 వస్తాయి. అలాగే షాప్ కి వెనకాల ఒక స్టేర్ బిల్డింగ్ అయితే నిర్మించారు. ఇందులో ఒక బెడ్రూమ్, హాల్, కిచెన్ తో గ్రౌండ్ ఫ్లోర్ అండ్ పైన ఇంకో ఫ్లోర్ కూడా సేమ్ అలానే నిర్మించారు. ఈ బిల్డింగ్ అండ్ రోడ్ మీద షాప్స్ వచ్చి 5 సెంట్లలో అయితే ఉంటాయి. అలాగే బిల్డింగ్ కి వెనకాల వైపు మరో 10 సెంట్ల ఓపెన్ ల్యాండ్ మొక్కలతో అయితే ఉంటుంది. ఇలా మొత్తానికి 5 సెంట్ల బిల్డింగ్ అండ్ మెయిన్ రోడ్ మీద ఉన్న టూ షాప్స్ తో పాటు ఈ 10 సెంట్ల ఓపెన్ ల్యాండ్ కూడా కలిపి మొత్తానికి 15 సెంట్లు అయితే కలిపి అమ్ముతున్నారు. ఒక్క సెంట్ వచ్చి 15 లక్షలు అయితే చెప్తున్నారు. మీకు కనుక ప్రాపర్టీ నచ్చి వచ్చి మాట్లాడవచ్చు, ప్రైస్ ఇంకా తగ్గుతుంది అని చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ విజిట్ చేయడం కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చి నిడదవోలు నుంచి పెరవలి వెళ్లే మెయిన్ రోడ్ లో కొండాలమ్మ తల్లి గుడి తర్వాత why not function hall దాటిన కొద్ది దూరంలో కానూరు అనే గ్రామంలో మెయిన్ రోడ్ కి ఆనుకుని ఉంటుంది. మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా కొనాలి అన్నా ఇప్పుడే మన తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని సంప్రదించండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అవ్వండి అండ్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.